హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. అయితే ఈరోజు ఇడ్లీ పెరుగు చట్నీ కాంబినేషన్ అండి. పాతకాలంలోని వంటలండి ఇవి. పెరుగు చట్నీ అనేది మా పెద్ద మామయ్యకి ఇష్టం అనమాట. మా అత్తయ్య పెరుగు చట్నీ చేసి పెట్టేది ఈ విధంగా. నేను తన అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు లేని ఎవరు తినని పెరుగు చట్నీ అండి. ఈ విధంగా ఇడ్లీలో చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా కలుపుకొని ఇడ్లీలో అద్దుకొని తినాలన్నమాట. అంత ఈ కాంబినేషన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇడ్లీ పెరుగు చట్నీ ఎలా చేయాలో చూద్దామండి.
పండించిన పప్పు అండి ఇది. మినువులు మన చేనులో పండించిన మినువులు అనమాట. అవి ఎక్కువ పొట్టు తీయకూడదు, ఏమి కెమికల్స్ కలవలేదు కదండి, ప్రోటీన్ ఉన్నదే కదా, ఎక్కువ తీయకూడదు. ఇడ్లీకి నేను ఎక్కువ ఇట్లా పొట్టుతోనే చేస్తుంటాను అనమాట. ఒకసారి రెండు సార్లే కడిగేస్తాను. ఇది ఒక దీంతో ఒక గ్లాస్ అండి, ఒక గ్లాస్ నానబెట్టాను. ఇది ఇడ్లీ రవ్వ అండి, 2 గ్లాసులు పోసాను. ఒక గ్లాసు పప్పు అయితే 2 గ్లాసులు రవ్వ అనమాట. ఇంకే ఒక్కసారి 2 సార్లు అంతే, ఎక్కువ కడగకూడదు అనమాట. ఇట్లా పిసికి కొద్దిసేపు ఉంచాలండి రవ్వ. కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఉంచితే ఇట్లా తేలితే నీళ్లు పారబోయాలన్నమాట. ఆ రవ్వ బయటికి రాదు. రవ్వ గట్టిగా పిండి వేసుకోవాలండి. పప్పుతో పాటే నానబెట్టాలా రవ్వని ఎప్పుడైనా. ఇడ్లీలు మెత్తగా వస్తాయి అన్నమాట. ఆ విధంగా అయితే పప్పు 6 గంటలు నానబెట్టాలండి. రవ్వ కూడా 6 గంటలు నానబెట్టాలా. ఈ విధంగా పిండి వేసేయాలండి. పిండి వేసినాక కడిగి పెట్టిన పప్పు ఉంది కదండి, మిక్సీ పట్టుకుందాము. కొంచెం వాటర్ వేద్దాం. మిక్సీ పట్టిన పప్పుని ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇది చేనులో పండింది కాబట్టి భలే టేస్ట్ ఉంటుంది ఇడ్లీ. బాగా కలపాలండి రవ్వను, ఇది మినపప్పు రుబ్బిన పిండి మంచిగా మిక్స్ కలిపేసి నైట్ అంతా ఉండాల. నానితే బాగా పొంగిద్ది అనమాట. ఇడ్లీలు అప్పుడు సాఫ్ట్గా వస్తాయి. సాల్ట్ మాత్రం ఇడ్లీ వేసే ముందు వేసుకోవాలా.
నైట్ అంతా ఉంచేద్దామండి. మూత పెట్టేసి ఒక సైడ్కి పెట్టేస్తే సరిపోద్ది. మార్నింగ్ చూద్దాము కదండి. చూడండి, ఇలా పొంగింది. చూడు, ఈ విధంగా పొంగింది కదా. అయితే ఇడ్లీ బాగా వస్తాయండి పొంగితే. ఒక టీ స్పూను ఉప్పు వేస్తున్నానండి రుచికి సరిపడా. తర్వాత నేను సోడా వేయనండి, ఎప్పుడు యూజ్ చేయను అనమాట. ఆరోగ్యానికి మంచిది కాదు. అయినా ఈ విధంగా చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయండి. ఎప్పుడైనా పొట్టుతో ఉన్న పప్పుని తీసుకోండి, ఇడ్లీ సాఫ్ట్గా బాగా వస్తాయి. ఎక్కువ పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా పొట్టు అది ఉంటేనే సాఫ్ట్గా ఇడ్లీ కానీ దోశ కానీ బాగా వస్తుందండి. ఈ విధంగా ఉంటుందన్నమాట పిండి పొంగి. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందామండి. ఇది బెజ్జాలు ఉన్నాయి కదండి, ఆ బెజ్జాలు ఇంకా ఈ ప్లేస్లో ఈ బెజ్జాలు రావాలా. ఈ ఇడ్లీ వేసాం కదా, ఆ ప్లేస్లో ఏమైనా కారితే ఆ ఇడ్లీ మీద పడుతుంది అనమాట ఈ పిండి అనేది. అందుకు ఇడ్లీ కింద ఉంటే పైన ఈ బెజ్జాలు ఉండాలా. ఆ విధంగా సెట్ చేయాలండి ఇడ్లీ పాత్రలో పెట్టేటప్పుడు. ఆ విధంగా పెట్టకపోతే ఈ పిండి అనేది ఆ బెజ్జంలో నుంచి కిందికి పోతుందండి. కిందికి పోయి నీళ్ళల్లో పోయి పొంగిద్ది అనమాట. ఇడ్లీ మంచిగా రాదు ఇడ్లీ అనేది. మొత్తం వేసుకున్నానండి, 4 ప్లేట్లు వేసాను. వెలిగించుకొని ఇడ్లీ పెట్టుకుందామండి. అది స్టాండ్లో ఇడ్లీ నీళ్ళు పోసానండి. తర్వాత ఇడ్లీ పెట్టుకుందాము.
ఒక పక్కన ఇడ్లీ ఉడుకుతుంటుందండి, పచ్చడికి రెడీ చేసుకుందాము.
వెలిగిద్దామండి. తర్వాత గిన్నె పెట్టుకుందాము. వేడైనాక నూనె, అదే గిన్నె వేడైంది కానండి, నూనె పోద్దాము. ఎక్కువ అవసరం లేదు, హాఫ్ టీ స్పూన్ 2 టీ స్పూన్లు వేయచ్చు. నూనె వేడెక్కినాక తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకండి మంచిగా ఎక్కువ వేసుకోవచ్చు, హెల్త్కి మంచిది కదండి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, కరివేపాకు ఎక్కువ పడుతుంది ఈ పెరుగు చట్నీలో. సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేద్దామండి, టేస్ట్కి తగినంత. పసుపు హాఫ్ టీ స్పూన్ అండి. కలపాల. ఒక 5 నిమిషాల్లో అయిపోద్దండి ఈ చట్నీ అనేది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఏగినాయండి పచ్చిమిరపకాయలు. ఈ విధంగా ఏగితే చాలు, స్టవ్ ఆఫ్ చేద్దాము అండి. పూర్తిగా చల్లారినాకే పెరుగు కలపాలన్నమాట. నేను చూపిస్తాను ఈ విధంగా చల్లారినాక. చల్లారింది కదండి, పెరుగు వేయాలి. పెరిగేసా కదా, ఇగో ఇట్లా పిసకాలన్నమాట. పిసికితేనే ఆ టేస్ట్ అనేది వస్తుందండి. మిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలు, ఉప్పు, ఇంకా ఇవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. మనము పెరుగు వేయకముందు కూడా ఇట్లా పిసుకొచ్చు అనమాట. అన్నీ పిసికేసిన తర్వాత పెరుగు కూడా వేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా ఇట్లా పిసుక్కోవాలన్నమాట పెరుగు చట్నీకి. అదేనండి అసలు టేస్ట్ అనేది. ఇట్లా పిసికితేనే వస్తుంది టేస్టు. బాగా పిసికిన తర్వాత కొంచెం వాటర్ పోయాలండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలన్నమాట. మీ ఇష్టము, గట్టిగా కావాలంటే గట్టిగా, మాకైతే పలసగా కావాలండి. ఇంకా ఈ విధంగా పలసగా ఉండాలా, ఇట్లా ఇంత ఎక్కువ పలసగా ఉండకూడదు. పెరుగు మాత్రం పుల్లగా ఉండకూడదు, తీయగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఇడ్లీకి. ఇంక ఈ విధంగా పెరుగు చట్నీ రెడీ అయిందండి. ఇంకా తినటమే. ఇడ్లీ పెరుగు చట్నీ రెడీ అయిందండి. చూద్దాము అండి. ఇడ్లీ రెడీ అయింది ఒక పక్కన వేడి వేడిగా. ఇదిగోండి పెరుగు చట్నీ, ఇడ్లీకి పెరుగు చట్నీ రెడీ చేసుకున్నాను. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ పెరుగు చట్నీ అనేది అయితే భలే టేస్ట్ ఉంటుందండి. బాగా వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంది ఇప్పుడు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. తిని చూద్దాము ఎలా ఉందో టేస్ట్ చెప్తానండి. ఈ కాంబినేషన్ పూర్వకాలం నుంచి వచ్చింది, ఇప్పుడు కాదండి, 50-60 సంవత్సరాల క్రితం నుంచి వచ్చింది, మా పెద్ద మాయ కాలం నుంచి. ఓకేనండి, చూద్దాము తిని. ఇదిగోండి వేడి వేడిగా ఇడ్లీ, చేనులో పండిన, మా చేనులో పండిన పంట అనమాట. ఇదిగోండి నేను పెరుగు చట్నీ ఈ విధంగా వేసుకొని తింటానండి. పోసుకుంటాను, వేసుకోను. ఇట్లా సాంబార్ లెక్క పోసుకొని తింటా, అంత ఇష్టం అన్నమాట ఈ టైపు. కొంతమంది సైడ్ నుంచి కూడా తినొచ్చు ఆ విధంగా. నాకు ఇట్లా ఇష్టం, మా వారికి
ఇడ్లీ ఈ విధంగా బౌల్లో పెరుగు చట్నీ వేసుకొని ఈ విధంగా తింటారండి. ఈ విధంగా చాలా ఇష్టం అనమాట. ఎవరి స్టైల్ వాళ్ళదే కదా.
సైడు పెట్టుకోవటం ఇష్టం అనమాట. చూడండి ఇట్లా తినాలా, కాంబినేషను భలే టేస్ట్ ఉంటుందండి అసలు నిజంగా. ఇలాంటి ఫుడ్డు ఎప్పుడంటే అప్పుడు దొరకదు, మనం చేసుకొని తింటేనే దొరుకుతుందండి ఈ ఫుడ్ అనేది. చేసుకొని తినండి మీరు కూడా. ఇలా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాతకాలపు వంట ఇది కూడా. ఇదిగోండి ఇడ్లీ ఈ విధంగా చేసుకున్నా కదా, తింటా. జ్యూసీ జ్యూసీగా ఇడ్లీలో పీల్చుకొని భలే ఉందండి. తినే కొద్దీ తినబుద్ధి అవుతుంది. ఇలాంటి వంటలు నిజంగా దొరకవండి, చేసుకుంటేనే అవి టేస్టీ టేస్టీ వంటలు మనము సొంతగా చేసుకుంటేనే దొరుకుతాయండి. ఇలాంటి వంటలు పాతకాలపు వంటలు మర్చిపోలేమండి. అందుకే మా పెద్ద మామయ్య బాగా తినేవాళ్ళు ఇష్టంగా, మా అత్తయ్య చేసి పెట్టేది. మీకు కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చేసి చూపిద్దామని ఈరోజు నేను ఇడ్లీ కాంబినేషన్లో పెరుగు చట్నీ చేశా. మా వారికి చాలా ఇష్టము, మా ఫ్యామిలీకి, మా పాపకు కూడా చాలా ఇష్టము. ఎప్పుడు వచ్చినా కూడా ఇడ్లీ కాంబినేషన్ పెరుగు చట్నీ చేయమంటది. బాగుంది. నేను ఈ విధంగానే ఇష్టంగా తింటానండి, వదిలిపెట్టలేమండి. మంచి మంచి టేస్ట్లు ఉన్నాయి వంటల్లో కూడా. నాన్ వెజ్ కంటే కూడా వెజిటేరియన్లో కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. కారం ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. నిజంగా జ్యూసీ జ్యూసీగా ఉందండి ఇడ్లీ, సాంబార్ కంటే కూడా అంత టేస్ట్ ఉంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ట్రై చేసి చూడండి మీరు, బాగుంది చాలా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.